ఆర్థికంగా ఎదగాలన్న ఆశ, సామాజికంగా ఉన్నత స్థాయికి చేరుకోవాలన్న ఆకాంక్ష, ఈ పోటీ ప్రపంచం మనుషుల్ని మానసిక రోగులుగా మార్చేస్తుంది. పైకి ఆరోగ్యంగా కనిపిస్తున్నా మనసులో ఒత్తిళ్ళ వలన మనోవైకల్యాలు అధికంగా ఉంటున్నాయి. అనుకోనివి జరగడం వలన ఆందోళనకు గురి కావడం, అనుకున్నవి జరగకపోవడం వలన ఒత్తిడికి గురి కావడం, ఇవే పరిస్థితులు సగటు మనిషి జీవితాన్ని ఆందోళనలో పడేస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న ప్రతి 100 మరణాల్లో ఒకటి ఆత్మహత్యేనని ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO తాజాగా వెల్లడించింది. దేవుడిచ్చిన ఆయుష్ని పూర్తిగా జీవించలేకపోతున్నాం. ఆలోచించండి. డబ్బు, గౌరవం, పేరు ప్రతిష్టలకు పోయి ఉన్న చిన్న జీవితాన్ని ప్రశాంతంగా జీవించలేకపోతున్నాం. నిజమేనా? నిజం అయితే ఎస్ అని కామెంట్ చేయి. డబ్బు ముఖ్యమే, కానీ దానికంటే మానసిక ప్రశాంతత ఇంకా ముఖ్యమని గుర్తుంచుకో మిత్రమా. Health is wealth. Don't make the mistake of neglecting your health to save money. ఆరోగ్యమే సంపద. డబ్బు ఆదా చేసుకోవడానికి, డబ్బు సంపాదించడానికి మీ ఆరోగ్యం నిర్లక్ష్యం చేయకండి. వీడియో నచ్చినట్లయితే please do like and subscribe. Thank you.